గురుగారు, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం అనేది ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశికి కూడా మంచి కాలం అనే చెప్పచ్చు. ముఖ్యంగా ఆంగ్ల నూతన సంవత్సరంలో వారికి మంచి మంచి అవకాశాలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యక్రమాల్లో రావటం జరుగుతుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలు కూడా గతంలో ఆగిపోయినవి ఇప్పుడు పునఃప్రారంభించి చేపట్టినట్టయితే చక్కటి విషయాలు కూడా సాధించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి జన్మ బృహస్పతి యొక్క సంచారం ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా నడుస్తుంది. ఆంగ్లనామ సంవత్సరంలో కూడా ఇంకా మార్చి వరకు కూడా ఇది కొనసాగుతుంది. దీనివల్ల మానసిక చిరాకులు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎదుర్కొని ముందుకు పోగలుగుతారు. శని యొక్క సంచారం కూడా వీరికి అనుకూలం కాబోతోంది. ముఖ్యంగా లాభస్థితిలోకి రేపు మార్చి 30వ తారీఖున శని యొక్క ప్రవేశం వృషభ రాశి వారికి లాభస్థితి చాలా అవకాశాలని కల్పిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాలు కోసం అన్వేషించే వారికి శుభవార్తలు ఉంటాయి. మంచి ఉద్యోగాలు వస్తాయి. గతంలో తిరస్కరించినటువంటి వారే ఇప్పుడు ప్రశంసలతోటి వారిని ఆహ్వానించడం కూడా జరుగుతుంది. ఇది రాజకీయ రంగంలో కూడా ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. అలాగే వైద్యంలో కూడా పరిశోధనలు తద్వారా విశేషమైనటువంటి కీర్తి లభించేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా భూ సంబంధిత ఆస్తులు ఈ వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. క్లిష్ట సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన ఉత్సాహంతో కార్యక్రమాలు ప్రారంభించేటువంటి వ్యవహారాలు కూడా లాభిస్తాయి. విద్యార్థులకి విద్యాపరమైనటువంటి విషయాల్లో ఉత్తీర్ణత రావటమే కాకుండా గుర్తింపు లభిస్తుంది. వివిధ రకాల కార్యక్రమాలు చేపట్టి మహిళలు కూడా ప్రశంసలు పొందగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి కూడా ప్రోత్సాహకర పరిస్థితులు ప్రారంభమవుతాయి. మొన్నటిదాకా ఆర్థిక ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు వృత్తిపరంగా ఎదుర్కొన్నవారు ఇప్పుడు సునాయాసంగా విజయాలు సాధించడమే కాకుండా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ముఖ్యంగా మే తర్వాత చాలా విశేషమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు చేకూరుతాయి.
అయితే ఈ రాశి వారు కూడా ఈ సంవత్సరంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా అండి? అలాగే ఏ దైవాన్ని వారు ఎక్కువగా ఆరాధించాలి?
వృషభ రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా గణపతి ఆరాధన చాలా ముఖ్యమైనది. చాలా సునాయాస విషయాలు గణపతి ఆరాధన ద్వారా వీరికి లభ్యమవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా వీలైనప్పుడల్లా కూడా గణపతిని ఆరాధించడం వల్ల శ్రేయస్కరమైన క్షేమదాయకమైనటువంటి ఫలితాలు వీరు సునాయాసంగా పొందేటువంటి అవకాశాలు మెండు.